Erravalli farm house నుంచి మాజీ సీఎం కేసీఆర్ హైదరాబాద్ బయలుదేరారు. కాసేపట్లో కాళేశ్వరం కమిషన్ విచారణకు కేసీఆర్ హాజరు కాబోతున్నారు. ఉదయం 11:30 జస్టిస్ ఘోష్ కమిషన్ ముందుకు హాజరు కాబోతున్నారు. అయితే ఈ విచారణ ఇన్ కెమెరాగా జరగబోతున్నట్లుగా సమాచారం. కేసీఆర్, వెంకట హరీష్ రావు, అలాగే MLC Kavitha, Prashanth Reddy, RS Praveen Kumar, MP Ravichandra KCR వెంట ఉన్నారు. ఇంతకీ మాజీ సీఎంను కాళేశ్వరం కమిషన్ ఏం ప్రశ్నలు అడగబోతుంది? కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి జస్టిస్ పిసి ఘోష్ ఎలాంటి అంశాలను లేవనెత్తబోతున్నారు? కమిషన్ అడిగే ప్రశ్నలకు గులాబీ బాస్ ఎలాంటి సమాధానాలు చెప్పబోతున్నారు? కాళేశ్వరం కమిషన్ కు ఉన్న అనుమానాలు ఏంటి? కేసీఆర్ ను ఏ ఏ ప్రశ్నలు అడగబోతున్నారు? ఇప్పుడు ఇవే అందరిలో ఆసక్తిని పెంచుతున్న అంశాలు. ఇప్పటికే కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంతో సంబంధం ఉన్న ఇంజనీర్లను, అధికారులను సుదీర్ఘంగా విచారించిన కమిషన్ అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వంలో మంత్రులుగా పనిచేసిన ఈటెల రాజేందర్, హరీష్ రావును సైతం విచారించింది. ఇక ఇప్పుడు కేసీఆర్ వంతొచ్చింది. ఉదయం 11:30 బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ బీఆర్కే భవన్లోని కాళేశ్వరం కమిషన్ ముందుకు విచారణకు హాజరు కాబోతున్నారు. దీంతో జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ కేసీఆర్ ను ఎలా విచారించనుంది అన్న ఆసక్తి రాజకీయ వర్గాల్లో నెలకొంది. ఎర్రవల్లి ఫామ్ హౌస్ నుంచి మరి కాసేపట్లో బయలుదేరారు ఆయన. మాజీ సీఎం కేసీఆర్ బయలుదేరారు. మరి కాసేపట్లో హైదరాబాద్కు చేరుకోబోతున్నారు. కాళేశ్వరం కమిషన్ ముందు ఆయన విచారణకు హాజరు కాబోతున్నారు. దీనిపై ఉత్కంఠ కొనసాగుతుంది. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ కరుణాకర్ అందిస్తారు. కరుణాకర్.
ఎస్ మాధవి, కాసేపటి క్రితమే మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఎర్రవల్లి ఫామ్ హౌస్ నుంచి బయలుదేరారు. కేసీఆర్ వెంట ఎమ్మెల్సీ కవితతో పాటు ముఖ్య నేతలంతా కూడా, ఆయనతో పాటు హరీష్ రావుతో పాటు ముఖ్య నేతలంతా కూడా వస్తున్నారు. మరి కాసేపట్లో సరిగ్గా 11:30కి ఆయన బీఆర్కే భవన్ చేరుకుంటారు. 11:30కి కాళేశ్వరం కమిషన్ ఎదుట విచారణకు హాజరవుతారు. మనం చూస్తున్నాం కాళేశ్వరం కమిషన్ సుదీర్ఘంగా ఏడాదికి పైగా విచారణ జరిపింది. దాదాపు కాళేశ్వరం ప్రాజెక్టుతో సంబంధం ఉన్న ఇంజనీర్లు కావచ్చు, అధికారులను కావచ్చు విచారించింది. దాంతోపాటు మొన్న మాజీ మంత్రిగా పనిచేసిన ఈటల రాజేందర్ కావచ్చు, హరీష్ రావును కూడా సుదీర్ఘంగా కాళేశ్వరం కమిషన్ విచారించింది. ఈరోజు కేసీఆర్ వంతు వచ్చింది. అప్పటి ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ హయాంలో కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం జరిగింది కాబట్టి ఆ నిర్మాణంలో లోపాలు ఉన్నాయి. నిర్మాణంలో లోపాల కారణంగానే కాళేశ్వరం ప్రాజెక్టు ప్రధానంగా మేడిగడ్డ దగ్గర కుంగింది. సుందిళ్ల అన్నారం బ్యారేజ్ లీకేజ్ అవుతున్నాయని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం అనుమానాలు వ్యక్తం చేసింది. ఈ నేపథ్యంలోనే Kaleshwaram commission justice PC Ghosh commission ఏర్పాటు చేసింది. ఈ నేపథ్యంలో కమిషన్ ఈరోజు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ను విచారించబోతోంది. ఈ నేపథ్యంలో భారీగా మనం చూస్తున్నాం బీఆర్కే భవన్ వద్ద భారీగా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులంతా కూడా అక్కడికి చేరుకున్న పరిస్థితి మనం చూస్తున్నాం. పెద్ద ఎత్తున నేతలు కావచ్చు, కార్యకర్తలు అక్కడికి చేరుకుంటున్నారు. మరి కాసేపట్లో ఆదర్శ నగర్ ఎమ్మెల్యే క్వార్టర్స్కి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఇక్కడికి రాబోతున్నారు. కేటీఆర్ రాబోతున్న నేపథ్యంలో కూడా ఇక్కడ ప్రత్యేకంగా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ కూడా ఎమ్మెల్సీ క్వార్టర్స్ చేరుకున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. మొత్తం మీద కాళేశ్వరం కమిషన్ కేసీఆర్ని ఎటువంటి ప్రశ్నలు అడగబోతున్నారు అనేది కొంత ఉత్కంఠ రేపుతుంది. ఎందుకంటే ఇప్పటివరకు మనం చూసాం, హరీష్ రావును, ఈటెల రాజేందర్ను చాలా కీలక ప్రశ్నలు అడిగింది. అందులో ప్రధానంగా కాళేశ్వరం ప్రాజెక్టు సంబంధించిన డిపిఆర్ క్యాబినెట్ ముందుకు వచ్చిందా రాలేదా అన్నదే ప్రధానమైన క్వశ్చన్ వాళ్ళిద్దరిని అడిగింది. అంటే హరీష్ రావు, ఈటెల రాజేందర్ ఇద్దరు కూడా కాళేశ్వరం కమిషన్ ప్రాజెక్ట్ సంబంధించిన డిపిఆర్ క్యాబినెట్ ముందుకు వచ్చిందని చాలా స్పష్టంగా సమాధానం చెప్పారు. కానీ ఇదే సమయంలో ప్రస్తుతం మంత్రిగా ఉన్న తుమ్మల నాగేశ్వరరావు మాత్రం డిపిఆర్ కాళేశ్వరం సంబంధించిన డిపిఆర్ మాత్రం క్యాబినెట్ ముందుకు రాలేదని చెప్పి ఆయన చెప్పారు. ఇదే కొంత వివాదాస్పదంగా మారుతున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. ప్రధానంగా కాళేశ్వరం కమిషన్ ఈరోజు కేసీఆర్ను ఈ ప్రశ్నతోనే అంటే విచారణ మొదలుపెట్టే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి కేసీఆర్ను కాళేశ్వరం కమిషన్ ఎటువంటి ప్రశ్నలు అడగబోతుంది, కేసీఆర్ ఏ విధంగా సమాధానం చెప్పబోతున్నారు అనేది చాలా కీలకంగా మారింది. మొత్తం బీఆర్ఎస్ వర్గాలతో పాటు రాజకీయ వర్గాల్లో కూడా కొంత ఉత్కంఠ నెలకొన్న పరిస్థితి మనం చూస్తున్నాం. అయితే కాళేశ్వరం కమిషన్ విచారణ సందర్భంగా కేసీఆర్ని ఇన్ కెమెరా విచారణ చేస్తారా లేకపోతే ఓపెన్ కోర్టు కావాలి, అందరినీ కూడా ఇంజనీర్లు మీడియా సమక్షంలోనే విచారణ జరిపిన పరిస్థితిని మనం చూస్తున్నాం. కాబట్టి కేసీఆర్ని ఎట్లా విచారిస్తారనేది కూడా కొంత ఉత్కంఠ నెలకొన్న పరిస్థితిని మనం చూస్తున్నాం. ఇంతవరకు విచారించిన కాళేశ్వరం కమిషన్ ఇంజనీర్లను కావచ్చు, అధికారులను కావచ్చు, మొన్న విచారించిన ఈటల రాజేందర్, హరీష్ రావు వీళ్ళందరినీ కూడా కేవలం ప్రశ్నలు అడిగి మాత్రమే విచారణ జరిపింది. కానీ కేసీఆర్ను ఇంట్రాగేషన్ అంటే క్రాస్ ఎగ్జామిన్ చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఇంజనీర్లు చెప్పిన సమాధానాలు కావచ్చు, అధికారులు చెప్పిన సమాధానాలు కావచ్చు, మొన్న ఈటల రాజేందర్, హరీష్ రావు చెప్పిన సమాధానాలన్నింటినీ కూడా క్రోడీకరించి కేసీఆర్ను ప్రశ్నలు అడగడంతో పాటు క్రాస్ ఎగ్జామిన్ చేసే అవకాశం కనిపిస్తుంది. కేసీఆర్ కూడా పూర్తిగా సన్నద్ధమయ్యారు. ఎప్పుడైతే కాళేశ్వరం కమిషన్ కేసీఆర్కు నోటీసులు ఇచ్చిందో అప్పటి నుంచి కూడా కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన పూర్తి సమాచారాన్ని మరోసారి కేసీఆర్ అధ్యయనం చేశారు. అసలు కాళేశ్వరం ప్రాజెక్ట్ ఎందుకు కుంగింది, మేడిగడ్డ దగ్గర 2 పియర్స్ కుంగే పరిస్థితి ఎందుకు వచ్చింది అన్న దాని నుంచి మొదలు పెడితే ప్రాజెక్టు సమగ్ర స్వరూపం ఎప్పుడైతే డిపిఆర్ నుంచి మొదలు పెడితే ప్రాజెక్టు పూర్తయ్యే వరకు జరిగిన అన్ని అంశాలను కేసీఆర్ మరోసారి అధ్యయనం చేశారు. ఇంజనీర్లతో చర్చించారు. దాంతోపాటు కమిషన్ ముందు హాజరైన అధికారులు ఇంజనీర్లతో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. దాంతోపాటు హరీష్ రావు ఇప్పటికే 6 సార్లు కేసీఆర్తో సమావేశమయ్యారు. మొన్న హరీష్ రావు కాళేశ్వరం కమిషన్ ముందు భేటీ అయిన తర్వాత, కమిషన్ ముందు విచారణకు హాజరైన తర్వాత విచారణకు సంబంధించిన అంశాలన్నీ కూడా కేసీఆర్కు ప్రత్యేకంగా 2 సార్లు హరీష్ రావు కేసీఆర్కు వివరించిన పరిస్థితిని మనం చూస్తున్నాం. కాబట్టి ఈ అన్ని అంశాలను పరిగణలోకి తీసుకొని కాళేశ్వరం కమిషన్ ఎటువంటి ప్రశ్న లేవనెత్తినా, ఎటువంటి అంశాన్ని లేవనెత్తినా ధీటుగా సమాధానం చెప్పే విధంగా కేసీఆర్ పూర్తి స్థాయిలో సిద్ధమైన పరిస్థితిని మనం చూస్తున్నాం. దాంతోపాటు కమిషన్ ఒకవేళ అనుమతిస్తే కాళేశ్వరం కమిషన్ ముందు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చేందుకు కూడా కేసీఆర్ సిద్ధమైనట్టు తెలుస్తుంది. ఇక 1000 పేజీలకు పైగా ఎవిడెన్స్ డాక్యుమెంట్స్ కూడా పూర్తి స్థాయిలో కేసీఆర్ సిద్ధం చేసినట్టు తెలుస్తుంది. కాబట్టి కమిషన్ ఏ ప్రశ్న అడిగినా, ఏ అంశం లేవనెత్తినా ధీటుగా సమాధానం చెప్పేందుకు కేసీఆర్ సిద్ధమైన పరిస్థితిని మనం చూస్తున్నాం.
కరుణాకర్, అంటే కేసీఆర్ వెంట ఎవరెవరు ఉండడం జరిగింది? వాళ్ళు ఏమైనా విచారణకు ఆయనతో పాటు హాజరవుతారా?
కేసీఆర్తో పాటు కొంతమంది తోడుగా వెళ్లే పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం 9 మంది పేర్లను కేసీఆర్ ఇప్పటికే కమిషన్ ముందు, అంటే ఆయనతో పాటు వచ్చే వాళ్ళ పేర్లను ఇప్పటికే కమిషన్కి ఇచ్చినట్టు మనకున్న సమాచారం అందుతుంది. అందులో ప్రధానంగా మాజీ మంత్రి హరీష్ రావు కావచ్చు, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కావచ్చు, మధుసూదన చారి కావచ్చు, ఇప్పుడు ఎమ్మెల్సీ కవిత. ఎందుకంటే హఠాత్తుగా ఎమ్మెల్సీ కవిత తనకు కేసీఆర్కు లేఖ రాసిన తర్వాత మొట్టమొదటిసారి ఈరోజు ఫామ్ హౌస్కి వెళ్ళింది. కేసీఆర్తో ప్రత్యేకంగా ఆమె భేటీ అయినట్టు కూడా తెలుస్తోంది. ఆయనతో పాటు ఫామ్ హౌస్ నుంచి బయలుదేరిన కేసీఆర్తో పాటు ఎమ్మెల్సీ కవిత కూడా బయలుదేరారు కాబట్టి ఎమ్మెల్సీ కవిత కూడా కేసీఆర్కు తోడుగా కమిషన్ ముందుకు వెళ్లే అవకాశం కనిపిస్తుంది. మొత్తం మీద కేసీఆర్తో పాటు హరీష్ రావుతో సహా మొత్తం 9 మంది ఆయనకు తోడుగా కమిషన్ ముందుకు వెళ్లే అవకాశం కనిపిస్తోంది. ఓపెన్ కోర్టు హాల్లోనే ఆయనను విచారించే అవకాశం కనిపిస్తోంది. దాదాపు 25కు పైగా ప్రశ్నలు అడగడంతో పాటు ఒకవేళ అవసరమైతే క్రాస్ ఎగ్జామ్ చేసేందుకు కూడా కమిషన్ సిద్ధమైనట్టు తెలుస్తుంది. మొత్తం మీద మొట్టమొదటిసారి కేసీఆర్ కమిషన్ ముందుకు హాజరవుతున్న నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ వర్గాలు, రాజకీయ వర్గాలతో పాటు తెలంగాణ ప్రజల్లో కూడా కొంత ఆసక్తి నెలకొంది. అసలు కేసీఆర్ని ఏమడగబోతున్నారు, నిజంగానే కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగిందా, నిజంగానే నాణ్యత లోపాలున్న కారణంగానే మేడిగడ్డ కూలిందా, ఇటువంటి అంశాలన్నిటిపైన కేసీఆర్ ఎట్లా స్పందిస్తారు? ఎందుకంటే ఇప్పటి వరకు కమిషన్ పై కావచ్చు, కమిషన్ ఇచ్చిన నోటీసులపై కావచ్చు కేసీఆర్ ఇప్పటి వరకు స్పందించలేదు. కాబట్టి కేసీఆర్ కమిషన్ ముందుకు వెళ్ళిన తర్వాత ఎటువంటి సమాధానాలు చెప్తారు అన్న దానిపైనే కొంత ఆసక్తి నెలకొంది. కేటీఆర్ కాసేపటి క్రితమే ట్వీట్ చేశారు, మనం చూసాం. పరోక్షంగా రేవంత్ రెడ్డిని ఉద్దేశిస్తూ ఆయన కేసీఆర్ను కమిషన్ ముందుకు తీసుకొచ్చి పైశాచిక ఆనందం పొందగలరే కానీ ఆయన ప్రతిష్టను కొంత కూడా తగ్గించలేరు అని చెప్పి చాలా స్పష్టంగా కేటీఆర్ ట్వీట్ చేసిన పరిస్థితిని మనం చూస్తున్నాం. కాబట్టి కేసీఆర్ ప్రతిష్టను రాజకీయంగా ఎంత దిగజార్చాలి, ఎంత తగ్గించాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఆయన ధీరుడే, తెలంగాణ తెచ్చిన వీరుడే అని చెప్పి కేటీఆర్ కాసేపటి క్రితం ట్వీట్ చేసిన పరిస్థితిని మనం చూస్తున్నాం. కాబట్టి చాలా ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ నేతలు కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కావచ్చు, లేకపోతే మిగతా రాజకీయ పక్షాలన్నీ కూడా ఈ రోజు ఏం జరగబోతుంది, కేసీఆర్ కమిషన్ ముందు ఏం చెప్పబోతున్నారు, ఎటువంటి అంశాలను లేవనెత్తబోతున్నారు అనేది కొంత ఆసక్తికరంగా గమనిస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. మాధవి
కరుణాకర్, అంటే కమిషన్ కూడా ఇంతవరకు విచారించిన వాటితో పక్కా ఆధారాలు సేకరించింది. ఈ పక్కా ఆధారాలను ముందు పెట్టి కేసీఆర్ విచారణ కొనసాగబోతుందని వార్తలు వినిపిస్తున్న నేపథ్యంలో ఎలాంటి ప్రశ్నలు సంధించబోతున్నారు కేసీఆర్ కి? ఎందుకంటే ఈ విధంగా రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తుంది.
మాట్లాడుతున్నా.
ఎర్రవల్లి ఫామ్ హౌస్ నుంచి బయలుదేరారు మాజీ సీఎం కేసీఆర్. మరి కాసేపట్లో కాళేశ్వరం కమిషన్ ముందు విచారణకు హాజరు కాబోతున్నారు. కేసీఆర్ ను ఎలాంటి ప్రశ్నలు సంధిస్తారు, ఆయన ఏ విధంగా సమాధానాలు చెబుతారు అన్న దానిపైన ఒక విధంగా రాజకీయ వర్గాల్లో ఉత్కంఠ కొనసాగుతుంది. బీఆర్కే భవన్ దగ్గర పోలీసులు ఆంక్షలు విధించడం జరిగింది. అటువైపు బీఆర్ఎస్ శ్రేణులు, కార్యకర్తలు, మరోవైపు జాగృతి కార్యకర్తలు కూడా భారీగా మోహరిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో పోలీసులు కూడా మోహరించారు. కాసేపట్లో కాళేశ్వరం కమిషన్ ముందుకు మాజీ సీఎం కేసీఆర్ హాజరు కాబోతున్నారు. కరుణాకర్,
ఎస్ మాధవి, మొత్తం మీద మరి కాసేపట్లో అంటే సరిగ్గా 11:30కి KCR Kaleshwaram Commission ముందుకు హాజరవుతారు. దాదాపు గంట పాటు కమిషన్ విచారణ ఉండే అవకాశం కనిపిస్తుంది. మనం చూసాం మాజీ ఎంపీ ఈటల రాజేందర్, మాజీ మంత్రి హరీష్ రావును దాదాపు 45 నిమిషాల పాటు కమిషన్ విచారించింది. వాళ్ళందరినీ కూడా 20 నుంచి 21 క్వశ్చన్ అడిగింది. కానీ కేసీఆర్ను ఇంకా కొన్ని ప్రశ్నలు ఎక్కువ అడిగే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలోనే కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం జరిగింది. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలోనే మేడిగడ్డ బ్యారేజ్ కుంగడం కానీ, సుందిల్ల అన్నారం బ్యారేజ్లో లీకేజీలు కానీ ఇవన్నీ కూడా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలోనే జరిగాయి. కాబట్టి ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ను కాళేశ్వరం కమిషన్ 25 నుంచి 30 ప్రశ్నలు అడిగే అవకాశం కనిపిస్తుంది. అందులో మనం చూస్తున్నాం కామన్ క్వశ్చన్ అయితే అందులో కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే ప్రధానంగా ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టును కాళేశ్వరం ప్రాజెక్టుగా రీడిజైన్ ఎందుకు చేయాల్సి వచ్చింది, తుమ్మిడిహెట్టి నుంచి ప్రాజెక్టును మేడిగడ్డకు ఎందుకు మార్చాల్సి వచ్చింది, ప్రధానమైన కమిషన్ క్వశ్చన్ ఇది. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రధానంగా దీనిపైనే అవినీతి ఆరోపణలు చేస్తుంది. ఎందుకంటే ప్రాణహిత చేవెళ్లను రీడిజైన్ చేసి కేవలం కమిషన్ల కోసమే కాళేశ్వరం ప్రాజెక్టును చేపట్టారని చెప్పి ప్రధానంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఆరోపిస్తూ వస్తుంది. కాబట్టి కమిషన్ కూడా దానిపైనే ప్రధానంగా దృష్టి సారించింది. కాబట్టి కేసీఆర్ను కూడా కమిషన్ ఈ ప్రశ్నతోనే విచారణ ప్రారంభించే అవకాశం కనిపిస్తుంది. మాధవి,
కరుణాకర్, అంటే ఎర్రవెల్లి ఫార్మ్స్ ఎమ్మెల్సీ కవిత కూడా చేరుకున్నారు. అంటే లేఖ విభజన తర్వాత మొదటిసారిగా ఆయన కేసీఆర్ ని కలిశారు. సో ఇంతకు ముందు అనుకున్నారు కేటీఆర్ విచారణకు వెళ్తారు కేసీఆర్ తో పాటుగా అనుకున్నారు. ఇప్పుడు కవిత స్క్రీన్ లోకి రావడం జరిగింది. సో కవిత ఇప్పుడు వెళ్తున్నారా, కేసీఆర్ తో వెళ్ళే అవకాశం ఉంటుందా, ఎంతవరకు ఉంటుంది?
ఖచ్చితంగా ఇది కూడా కొంత రాజకీయంగా ఆసక్తి రేపుతుంది. ఎందుకంటే తండ్రి కేసీఆర్కు కవిత లేఖ రాసిన తర్వాత బీఆర్ఎస్ పార్టీపై ఆమె ఆరోపణలు విమర్శలు గుప్పించిన తర్వాత పరోక్షంగా సోదరుడు కేటీఆర్ను టార్గెట్ చేస్తూ ఆమె ఆరోపణలు చేసిన తర్వాత మొట్టమొదటిసారి కేసీఆర్ను కవిత కలిసింది. ఈ ఉదయమే ఆమె ఫామ్ హౌస్కి వెళ్ళింది, కేసీఆర్ని కలిసింది, కేసీఆర్తో ఏకాంతంగా కూడా మాట్లాడినట్టు తెలుస్తోంది. కేసీఆర్తో పాటు విచారణకు కూడా ఆమె కేసీఆర్తో పాటు ఫామ్ హౌస్ నుంచి బయలుదేరిన పరిస్థితి మనం చూస్తున్నాం. కేసీఆర్కు తోడుగా కమిషన్ విచారణ ముందు కూడా కవిత హాజరయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి కేసీఆర్ వెంబడి మాజీ మంత్రి హరీష్ రావు ఉంటారు, దాంతోపాటు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కావచ్చు, లేకపోతే మధుసూదన్ చారి కావచ్చు, ఇటువంటి ముఖ్యమైన నేతలు కూడా వెళ్తున్నారు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీలో చాలా అసంతృప్తిగా ఉన్న ఎమ్మెల్సీ కవిత, కేటీఆర్ పై టార్గెట్గా ఆమె వ్యాఖ్యలు చేసిన కవిత ఇప్పుడు కేసీఆర్తో పాటు కమిషన్కు ముందుకు వెళ్తున్న నేపథ్యంలో కూడా కొంత ఆసక్తి నెలకొంది. కవిత బయట కేసీఆర్తో పాటు ఉంటారు, బయటకు వచ్చిన తర్వాత ఆమె ఏం మాట్లాడతారు? ఎందుకంటే ఇంతకుముందుకే కేసీఆర్కు నోటీసులు, కవిత కేసీఆర్కు కాంగ్రెస్ నోటీసులు అంటే కమిషన్ నోటీసులు ఇచ్చిన నేపథ్యంలో అందుకు నిరసనగా ఆమె ఇందిరా పార్క్ దగ్గర ధర్నా కూడా చేసింది. కేసీఆర్ మీద ఈగ వాలిన చూస్తూ ఊరుకోమని చెప్పి, ఈగ కూడా వాలనివ్వమని చెప్పి ఆమె పెద్ద ఎత్తున హెచ్చరించిన పరిస్థితి మనం చూస్తున్నాం. ఇటువంటి సమయంలో కేసీఆర్తో పాటు కవిత కూడా కమిషన్ ముందుకు ఆయనకు తోడుగా వెళ్ళబోతుంది. కాబట్టి బీఆర్ఎస్ వర్గాలు దీన్ని కూడా కొంత ఆసక్తికరంగా గమనిస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. మరి కాసేపట్లో 11:30కి కేసీఆర్ కమిషన్ ముందుకు చేరుకుంటారు. కమిషన్ దాదాపు గంట పాటు కేసీఆర్ను విచారించే అవకాశం కనిపిస్తోంది. 25 నుంచి 30 ప్రశ్నలు ఇప్పటికే పీసీ ఘోష్ రెడీ చేసినట్టు తెలుస్తోంది. ఇంతకుముందుకు ఇన్ కెమెరా విచారణ ఉంటుందని చెప్పి అందరు భావించారు. కానీ అందరినీ విచారించినట్టే కేసీఆర్ను కూడా ఓపెన్ కోర్ట్ హాల్లోనే కమిషన్ విచారించేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్టు తెలుస్తోంది. కమిషన్కు సంబంధించిన పీసీ ఘోష్ కావచ్చు, మిగతా అధికారులు కావచ్చు, ఇంజనీర్లు కావచ్చు, వాళ్ళందరి సమక్షంలోనే కేసీఆర్ను విచారించబోతున్నారు. అయితే కేసీఆర్ను విచారించే సమయంలో లిమిటెడ్గా నాయకులను అలౌ చేసే అవకాశం కనిపిస్తుంది. కేసీఆర్తో పాటు ఎవరెవరు విచారణకు ఆయనకు తోడుగా వస్తారన్న దానిపై ఇప్పటికే బీఆర్ఎస్ ఒక కేసీఆర్ తరపు నుంచి ఒక లిస్టు కమిషన్కి ఇచ్చినట్టు తెలుస్తుంది. మొత్తం 9 మంది కేసీఆర్తో పాటు విచారణకు ఆయనకు తోడుగా వెళ్లే అవకాశం కనిపిస్తుంది. మాధవి,
బీఆర్కే భవన్ దగ్గర ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది కరుణాకర్? ఎందుకంటే అటువైపు జాగృతి కార్యకర్తలు కావచ్చు, బీఆర్ఎస్ శ్రేణులు కూడా భారీ ఎత్తున చేరుకునే నేపథ్యంలో అక్కడ భద్రతా ఏర్పాట్లు ఏ విధంగా నిర్వహించారు?
ఖచ్చితంగా బీఆర్కే భవన్ నుంచి పూర్తి స్థాయిలో కనివిని ఎరగని భద్రత ఏర్పాటు చేశారు. ఈ తెల్లవారుజాము నుంచే బీఆర్కే భవన్కు దారి తీసే 2 రోడ్లను కూడా బారికేడ్లతో మూసివేశారు. సుమారు 1500 మంది పోలీసులతో భద్రత ఏర్పాటు చేసినట్టు తెలుస్తుంది. మనం చూస్తున్నాం బీఆర్కే భవన్లో విధులు నిర్వహించే సిబ్బంది కావచ్చు, అధికారులను తప్ప మిగతా ఎవరిని కూడా లోపలికి అనుమతించే పరిస్థితి కనిపించట్లేదు. మీడియాతో పాటు మిగతా అందుకు సంబంధించిన వాళ్ళు, అంటే బీఆర్కే భవన్కు సంబంధించిన వాళ్ళను మాత్రమే లోపలికి పంపిస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. కేసీఆర్ విచారణ పూర్తయ్యే వరకు అక్కడ పరిస్థితి ఈ విధంగానే ఉంటుంది. ప్రత్యేకంగా పోలీసు అధికారుల పర్యవేక్షణలో బీఆర్కే భవన్ చుట్టుముట్టు పోలీసులు పహారా ఉన్న పరిస్థితిని మనం చూస్తున్నాం. కాబట్టి కేసీఆర్, ఎందుకంటే కేసీఆర్తో పాటే భారీ కాన్వాయ్తో చాలా మంది ముఖ్యమైన నేతలు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు కేసీఆర్కు మద్దతుగా ఫామ్ హౌస్ నుంచి బయలుదేరిన పరిస్థితిని మనం చూస్తున్నాం. దాంతోపాటు రాష్ట్రం నలుమూలల నుంచి కేసీఆర్ అభిమానులు కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కావచ్చు, నాయకులు, కార్యకర్తలంతా కూడా బీఆర్కే భవన్కు చేరుకుంటున్నారు. దాదాపు బీఆర్ఎస్ పార్టీ వర్గాల ఎక్స్పెక్టేషన్ దాదాపు 10,000 మందికి పైగా బీఆర్కే భవన్కు చేరుకునే అవకాశం ఉంది బీఆర్ఎస్ కార్యకర్తలు, నేతలు అని చెప్పి అంచనా వేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. కాబట్టి ఈ సమాచారం అంతా తీసుకున్న తర్వాతే పోలీసులు అక్కడ భారీ ఎత్తున కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు. భారీ ఎత్తున పోలీసులను మోహరించిన పరిస్థితిని మనం చూస్తున్నాం. కేసీఆర్ విచారణ పూర్తయ్యే వరకు అక్కడ పరిస్థితి ఇదే విధంగా ఉండే అవకాశం కనిపిస్తుంది. కేసీఆర్ దాదాపు ఔటర్ రింగ్ రోడ్ క్రాస్ అయ్యి ఆయన సిటీలోకి, నగరంలోకి ఎంటర్ అయినట్టు తెలుస్తుంది. కాబట్టి మరి కాసేపట్లో సరిగ్గా 11:30కి కేసీఆర్ బీఆర్కే భవన్కు చేరుకుంటారు. నేరుగా కమిషన్ ముందుకు హాజరవుతారు. కమిషన్ అడిగే ప్రశ్నలు అనేది ఆయన ధీటుగా సమాధానం చెప్పే ప్రయత్నంలో పరిస్థితి మనం ఇక్కడ చూస్తున్నాం. మాధవి,
కరుణాకర్, అంటే మంత్రివర్గ ఉపసంఘంలో అప్పటి సభ్యుడిగా ఉన్న తుమ్మల చేసిన కామెంట్స్ ఎంతవరకు విరుకుని పెట్టే అవకాశం ఉంటుందంటారు? ఎందుకంటే ఇది హాట్ కామెంట్స్ చెప్పుకోవచ్చు, తుమ్మల చేసిన కామెంట్స్ కూడా.
ఖచ్చితంగా ఈ అంశం మాత్రం చాలా కీలకంగా మారే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే పీసీ ఘోష్ కమిషన్ ఏర్పాటైనప్పటి నుంచి దాదాపు ఏడాది పాటు అధికారులను, ఇంజనీర్లను వీళ్ళందరినీ కూడా విచారించింది. అందులో ఈ పాయింట్ మాత్రం ఇప్పటి వరకు రాలేదు. ఎందుకంటే ఈటెల రాజేందర్ను విచారించిన తర్వాతే ఈ పాయింట్ పీసీ ఘోష్ కమిషన్ ముందుకు వచ్చింది. ఎందుకంటే ఈటెల రాజేందర్ చాలా స్పష్టంగా కాళేశ్వరం ప్రాజెక్టు సంబంధించిన డిపిఆర్ క్యాబినెట్ ముందుకు వచ్చింది. దాంతోపాటు క్యాబినెట్ సబ్ కమిటీ కూడా పూర్తిగా కాళేశ్వరం ప్రాజెక్టు సంబంధించిన డిపిఆర్ను ఆమోదించింది. ఆ తర్వాత క్యాబినెట్ ముందుకు వచ్చింది. క్యాబినెట్లో చర్చించిన తర్వాతే కాళేశ్వరం ప్రాజెక్టు పనులు ప్రారంభమయ్యాయని చెప్పి చాలా స్పష్టంగా అప్పుడు ఆర్థిక మంత్రిగా పనిచేసిన ఈటెల రాజేందర్ చాలా స్పష్టంగా పీసీ ఘోష్ కమిషన్ ముందు ఆయన విచారణలో చెప్పిన పరిస్థితి మనం చూస్తున్నాం. కానీ ఈటెల రాజేందర్ వ్యాఖ్యలను ప్రస్తుతం మంత్రిగా ఉన్న తుమ్మల నాగేశ్వరరావు తప్పుపట్టారు. అసలు కాళేశ్వరం ప్రాజెక్టు గురించి కానీ ప్రాజెక్టుకు సంబంధించిన డిపిఆర్ క్యాబినెట్ ముందుకు రాకుండానే పనులు ప్రారంభించారని చెప్పి ఆయన వ్యాఖ్యలు చేశారు. ఈ నేపథ్యంలోనే కమిషన్ దీనిపై దృష్టి సారించే అవకాశం కనిపిస్తోంది. ఎందుకంటే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఈ వ్యాఖ్యలు చేసిన తర్వాత కమిషన్ ముందు విచారణకు హాజరైన మాజీ మంత్రి హరీష్ రావును మొట్టమొదటి ప్రశ్న కమిషన్ ఇదే అడిగింది. అసలు క్యాబినెట్ ముందుకు కాళేశ్వరం ప్రాజెక్టు సంబంధించిన డిపిఆర్ వచ్చిందా రాలేదా, కాళేశ్వరం ప్రాజెక్టుపై క్యాబినెట్లో చర్చించారా లేదా, క్యాబినెట్ ఆమోదం ఉందా లేదా, ఈ ప్రశ్ననే మొట్టమొదటిసారి హరీష్ రావును అడిగింది విచారణ కమిషన్. కాబట్టి ఈరోజు కేసీఆర్ను కూడా ఇదే ప్రశ్న అడగబోతోంది. క్యాబినెట్లో చర్చించకుండానే కాళేశ్వరం ప్రాజెక్ట్ డిపిఆర్ను పనులు ప్రారంభించారని చెప్పి కేసీఆర్ని అడిగే అవకాశం కనిపిస్తుంది. కానీ చాలా స్పష్టంగా కేసీఆర్ అందుకు సంబంధించిన ఎవిడెన్స్ను కూడా తనతో పాటు తీసుకెళ్తున్నారు. ఏ రోజైతే మంత్రివర్గం క్యాబినెట్ సమావేశమైందో ఆ రోజు డిపిఆర్ను ఆమోదించారో అందుకు సంబంధించిన మినిట్స్ అన్నిటి కూడా కేసీఆర్ ఎవిడెంట్ డాక్యుమెంట్స్ అన్ని కూడా కాళేశ్వరం కమిషన్ ముందు సమర్పించబోతున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఇటువంటి కీలక అంశాలన్నిటిపైన కేసీఆర్ పూర్తి స్థాయిలో అధ్యయనం చేసి అందుకు సంబంధించిన 1000 పేజీలకు పైగా ఎవిడెన్స్ డాక్యుమెంట్స్ కూడా ఆయన తీసుకెళ్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. మాధవి,
కరుణాకర్, మరోవైపు కమిషన్ కూడా పక్కా ఆధారాలను సేకరించింది. ఈ పక్కా ఆధారాలను కేసీఆర్ ముందుంచి ఆయన విచారణ కొనసాగించబోతున్నారు వార్తలు వినిపిస్తున్నాయి. సో దీన్ని ఎలా ఎదుర్కోబోతున్నారు? దీనిపైన బీఆర్ఎస్ శ్రేణులు వాయిస్ ఎలా వినిపిస్తుంది?
ఖచ్చితంగా కమిషన్ ఏడాది పాటు విచారణ జరిపింది. అందులో దాదాపు 120 మందికి పైగా కాళేశ్వరం ప్రాజెక్టుతో సంబంధం ఉన్న అధికారులు కావచ్చు, లేకపోతే ఇంజనీర్లు కావచ్చు, వాళ్ళందరినీ కూడా సుదీర్ఘంగా విచారించింది. అందులో మెజార్టీ ఇంజనీర్లు కావచ్చు, అధికారులు కావచ్చు, కేవలం కేసీఆర్ ఆదేశాల మేరకు మాత్రమే కాళేశ్వరం ప్రాజెక్టు పనులు మొదలు పెట్టడం నుంచి మొదలు పెడితే ప్రాజెక్టు పూర్తయ్యే వరకు ప్రతి అంశంలో నేరుగా కేసీఆర్ ఆదేశాలనే పాటించామని చెప్పి మెజార్టీ ఇంజనీర్లు అధికారులు చెప్పినట్టు తెలుస్తోంది. మొన్న ఈటెల రాజేందర్ కూడా క్యాబినెట్ సమిష్టి నిర్ణయం అయినప్పటికీ కూడా మెజార్టీ నిర్ణయాలన్నీ ముఖ్యమంత్రిగా ఉన్న ముఖ్యమంత్రి హోదాలో కేసీఆర్ తీసుకున్నారని చెప్పి ఈటెల రాజేందర్ కూడా చెప్పినట్టు తెలుస్తోంది. కాబట్టి ఈ అంశాలన్నింటినీ క్రోడీకరించి కీలకమైన ప్రశ్నలన్నీ కూడా కేసీఆర్ను అడగబోతుంది. ఎందుకంటే కేసీఆర్ ముఖ్యమంత్రిగానే ఉన్నప్పుడే మేడిగడ్డ బ్యారేజీ కుంగడం, ఆ తర్వాత సుందిల్ల అన్నారం బ్యారేజీ లీకేజీలన్నీ కూడా అప్పుడే బయటపడ్డాయి. కాబట్టి ఈ అంశానికి సంబంధించి కూడా ప్రస్తుతం విచారణ జరుపుతున్న కాళేశ్వరం కమిషన్ మేడిగడ్డ కూలినప్పుడు, మేడిగడ్డ కుంగినప్పుడు మొట్టమొదటిసారి మీకున్న సమాచారం ఏంటి, మొట్టమొదటిసారి అధికారులు మీకు ఇచ్చిన సమాచారం ఏంటి, ఎందుకు మేడిగడ్డ కుంగినప్పుడు ఆ యొక్క అంశాన్ని రహస్యంగా ఉంచాల్సి వచ్చింది, ఇటువంటి ప్రశ్నలన్నీ కూడా కమిషన్ కేసీఆర్ని అడగబోతున్నట్లు సమాచారం ఉంది.
ఓకే రైట్ కరుణాకర్, మీరు కాసేపు హోల్డ్లో ఉండండి, మళ్ళీ మీతో మాట్లాడే ప్రయత్నం చేస్తా.
కాబట్టి కేసీఆర్ కమిషన్ ఏ
కరుణాకర్, రైట్, మరి కాసేపట్లో కాళేశ్వరం కమిషన్ ముందుకు కేసీఆర్ హాజరు కాబోతున్నారు. ఎలాంటి సమాధానాలు రాబట్టబోతున్నారు, ఎలాంటి ప్రశ్నలు సంధించబోతున్నారు అనేది ఉత్కంఠ కొనసాగుతుంది. మరోవైపు బీఆర్కే భవన్ దగ్గర కూడా భారీగా పోలీసులు మోహరించారు. మనం స్క్రీన్ మీద చూడవచ్చు. ఎర్రవల్లి ఫామ్ హౌస్ నుంచి హైదరాబాద్ బయలుదేరారు. మరి కాసేపట్లో కాళేశ్వరం కమిషన్ ముందుకు కేసీఆర్ హాజరు కాబోతున్నారు. దీనిపైన రాజకీయంగా కూడా ఒక అంత ఉత్కంఠ కొనసాగుతుంది. కమిషన్ ఎలాంటి ప్రశ్నలు సంధిస్తారు, అలాగే కేసీఆర్ ఏ విధంగా సమాధానాలు చెప్పబోతున్నారు దానిపై ఒకంత ఉత్కంఠ కొనసాగుతుంది. దీనికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. మనతో పాటు తెలంగాణ ఇన్పుట్ కళ్యాణ్ జాయిన్ అవుతున్నారు. కళ్యాణ్,
మాధవి, కాసేపట్లోనే కేసీఆర్ బీఆర్కే భవన్లోని కాళేశ్వరం కమిషన్ కార్యాలయం వద్దకు చేరుకోబోతున్నారు. అక్కడ దాదాపుగా ఓపెన్ హౌస్లోనే కేసీఆర్ విచారణ జరగబోతున్నట్లు మనకు సమాచారం అందుతుంది. అంటే కేసీఆర్ మాజీ ముఖ్యమంత్రి కాబట్టి ఆయనకే ఆప్షన్ ఇవ్వబోతుంది కమిషన్. ఓపెన్ హౌస్లో చేయాలా, ఇన్ కెమెరాలో చేయాలా అనే ఆప్షన్ ఇచ్చింది కాబట్టి కేసీఆర్ ఓపెన్ హౌస్కే వెళ్లేందుకు రెడీ అవుతున్నట్లు మనకు సమాచారం ఉంది. కేసీఆర్తో పాటు కాళేశ్వరం కమిషన్ వద్దకు, అంటే కేసీఆర్ మాత్రమే కాళేశ్వరం కమిషన్ విచారిస్తుంది. కాకపోతే ఆయనతో పాటు అక్కడ కమిషన్ గదిలోకి వెళ్లేందుకు 9 మంది నేతలు వెళ్ళబోతున్నారు. 9 మందికి కమిషన్ అనుమతిచ్చింది. ఆ 9 మందిలో మాజీ నీటిపారుదల శాఖ మంత్రి హరీష్ రావు ఉంటారు, మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి, మధుసూదనాచారి ఎమ్మెల్యే శాసనమండలిలో విపక్ష నేత కూడా ఆయన, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మాజీ ఐపీఎస్ అధికారి, వద్దిరాజు రవిచంద్ర రాజ్యసభ సభ్యుడు, పద్మారావు ఎమ్మెల్యే సికింద్రాబాద్ ఎమ్మెల్యే ఆయన కూడా మాజీ మంత్రి, లక్ష్మారెడ్డి ఉప్పల్ ఎమ్మెల్యే ఆయన కూడా కేసీఆర్తో పాటు కమిషన్ కార్యాలయంలోకి వెళ్తారు, సంతోష్ కుమార్ మాజీ రాజ్యసభ సభ్యుడు, మహమూద్ అలీ మాజీ మంత్రి. ఈ 9 మంది కేసీఆర్తో అకంపెండ్ అయి కాళేశ్వరం కమిషన్ కార్యాలయంలోకి గదిలోకి, బీఆర్కే భవన్లోని కాళేశ్వరం కమిషన్ గదిలోకి వెళ్తారు. ఆ విచారణ గదిలో ఈ 9 మందితో పాటు కొంతమంది మీడియా ప్రతినిధులను కూడా అనుమతించారు. మన 10TV ప్రతినిధి కూడా అక్కడ కమిషనర్ విచారణ ఎలా జరుగుతుంది చూసేందుకు లోపలికి వెళ్ళారు. ఒక 10-15 మంది మాత్రమే మీడియా ప్రతినిధులను చూడడానికి అనుమతించిన నేపథ్యంలో కొంతమంది మాత్రమే అక్కడ ఉండబోతున్నారు. దానికి సంబంధించిన కమిషన్ ఏ రకంగా విచారించబోతుంది, కేసీఆర్ను ఏ రకంగా క్వశ్చన్ చేయబోతుంది అనేది ప్రత్యక్షంగా చూసే అవకాశం ఆ 9 మంది బీఆర్ఎస్ నేతలతో పాటు మరికొంతమంది మీడియా ప్రతినిధులకు మాత్రమే దక్కింది. వాళ్ళంతా కూడా కమిషన్ విచారణ, కమిషన్ అడిగే ప్రశ్నలు, కేసీఆర్ ఇచ్చే సమాధానాలు అన్నీ కూడా వాళ్ళు క్లారిటీగా వివరించే అవకాశం ఉంది. వారి క్లారిటీ అంటే మీడియాకు, ప్రపంచానికి కూడా క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. అయితే కేసీఆర్ విచారణ నేపథ్యంలో ఈరోజు బీఆర్కే భవన్ చుట్టుప్రక్కల ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. మనం చూస్తున్నాం స్క్రీన్ పై చాలా పెద్ద ఎత్తున పోలీస్ బలగాలు కూడా అక్కడికి చేరుకున్నాయి. భారీ ఎత్తున బీఆర్ఎస్ శ్రేణులు కూడా తరలి వస్తున్నారు. దాంతో ఇప్పుడు ఆ కిక్కిరిసిపోయిన పరిస్థితి బీఆర్కే భవన్ చుట్టుపక్కల ప్రాంతం అంతా కూడా బీఆర్ఎస్ నేతలతో, బీఆర్ఎస్ కార్యకర్తలతో కిక్కిరిసిపోయింది. కేసీఆర్ని కమిషన్ ముందుకు పిలవడాన్ని ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ చాలా సీరియస్గా తీసుకుంటుంది. ఇది కావాలని కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ సర్కార్ కేసీఆర్ని బోనులో నిలబెట్టే ఒక కుట్ర చేసిందంటూ కొద్దిసేపటి క్రితమే కేటీఆర్ కూడా ఒక ఆసక్తికర ట్వీట్ చేశారు. ఆ ట్వీట్ని ఒక్కసారి మీకు వినిపిస్తాను. కేసీఆర్ గారిని కమిషన్ ముందు నుంచోబెడితే నీకు పైశాచిక ఆనందం వస్తుంది, కానీ ఆయన ఖ్యాతి ఇసుమంతా కూడా తగ్గదు అంటూ రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఉద్దేశించి కేటీఆర్ చేసిన ట్వీట్ ఇది. ఆయన ఎప్పటికీ తెలంగాణ కోసం ప్రాణాన్ని పణంగా పెట్టిన ధీరుడే, మీరంతా సూర్యుడిని అరచేత్తో ఆపాలనుకునే మూర్ఖులే అంటూ రేవంత్ రెడ్డిని కాంగ్రెస్ను ఉద్దేశించి ఆయన చేసిన మాటలు ఇవి. బ్యాగులు మోసే మీకు భగీరథ ప్రయత్నాలు అర్థం కావడానికి ఎన్ని జన్మలైనా సరిపోవు. తెలంగాణ కన్నీళ్లు తుడిచిన కాళేశ్వరాన్ని అర్థం చేసుకోవడానికి మీ తెలివి సరిపోదు. ఎప్పటికీ చరిత్రలో నిలిచిపోయే వాస్తవం ఇది.
తెలంగాణ తెచ్చింది కేసీఆర్ నాయకత్వం, తెలంగాణను సస్యశ్యామలం చేసింది కాళేశ్వరం. అంటే కాళేశ్వరాన్ని ఒక విఫల ప్రాజెక్టుగా, అందులో ఏదో జరిగింది, అవినీతి జరిగింది, కేసీఆర్ అవినీతి చేశారని చూపించే ప్రయత్నాన్ని కాంగ్రెస్ సర్కార్ చేస్తుంది. అందులో భాగంగానే కాళేశ్వరం కమిషన్ ఏర్పాటు, కమిషన్ ముందు కేసీఆర్ని పిలవడం, ఇలాంటి అభిప్రాయంలో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఉన్నాయి. ఇక్కడ కేటీఆర్ ఇప్పటికే బీఆర్కే భవన్ దగ్గర ఉన్న ఎమ్మెల్యే క్వార్టర్స్లో కేటీఆర్ ఉన్నారు. కాసేపట్లో కేసీఆర్ బీఆర్కే భవన్ రాబోతున్నారు. కేసీఆర్తో పాటు ఈ 9 మంది నేతలు కూడా లోపలికి వెళ్ళబోతున్నారు. అయితే ఆశ్చర్యంగా ఇంకొక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఈరోజు కనిపిస్తుంది. అదేంటంటే ఇప్పటి వరకు అంటే కవిత బీఆర్ఎస్ పై విమర్శలు చేసిన తర్వాత, కవిత లేఖ రాసిన తర్వాత కేసీఆర్కి ఇప్పటి వరకు కేసీఆర్ కవిత ముఖాముఖి ఎదురు పడలేదు.
Yes.
ఈరోజు మాత్రం కేసీఆర్ ఫామ్ హౌస్కి కవిత వెళ్ళారు. కవిత అక్కడికి వెళ్ళారు కానీ కేసీఆర్ కవితతో ఏం మాట్లాడలేదని మనకు తెలుస్తుంది. కాకపోతే కేసీఆర్ కాన్వాయ్లో ఇప్పుడు కవిత కూడా ఫామ్ హౌస్ నుంచి కాళేశ్వరం కమిషన్ విచారణ జరుగుతున్న బీఆర్కే భవన్కి వస్తున్నారు. ఆయన కాన్వాయ్లోనే కవిత కూడా ఉన్నారు. కవిత కేసీఆర్ ఇప్పటి వరకు ఇంకా ఫేస్ టు ఫేస్ మాట్లాడుకోలేదు. అక్కడ బీఆర్కే భవన్ వద్ద కేటీఆర్ ఉన్నారు. కేటీఆర్ పై కూడా గతంలో కవిత తీవ్ర విమర్శలు చేశారు. ఇప్పుడు కవిత కేటీఆర్ ఇద్దరు కూడా, అంటే కేసీఆర్ విచారణలో లోపల ఉంటే కేసీఆర్ హరీష్ రావు ఇద్దరు లోపల ఉండబోతున్నారు విచారణ గదిలో. బయట కవిత కేటీఆర్ ఇద్దరు ఉండబోతున్నారు. వారిద్దరు మాట్లాడుకుంటారా? అసలు ఆ పార్టీలో ఉన్న ఒక ప్రచ్ఛన్న యుద్ధం లాంటిది జరుగుతుంది కాబట్టి దానికి సంబంధించి కూడా ఏమైనా క్లారిటీ వస్తుందా అనే ఆసక్తి మాత్రం అందరిలో ఉంది. అటు కాళేశ్వరం కమిషన్ ఏం ప్రశ్నలు అడుగుతుంది కేసీఆర్ని, కేసీఆర్ ఏం చెప్తారు అనే ఉత్కంఠతో పాటు ఇటు బయట కేసీఆర్ కవిత, కేటీఆర్ కవిత కానీ, కేసీఆర్ కవిత కానీ, మిగిలిన నాయకులు కానీ ఇప్పటికీ బీఆర్ఎస్ కాళేశ్వరం కమిషన్ నోటీసులకు వ్యతిరేకంగా ఇందిరా పార్క్ దగ్గర కవిత ధర్నా నిర్వహించారు తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో. అప్పుడు కూడా బీఆర్ఎస్ నేతలు ఎవరు అక్కడికి వెళ్ళలేదు. తర్వాత నిన్ననే బస్ భవన్ ముట్టడికి బయలుదేరారు, పాస్ల ఫీజు ఛార్జీలు పెంచారని. అక్కడ కూడా బీఆర్ఎస్ నేతలు ఎవరు, కేవలం తెలంగాణ జాగృతి నేతృత్వంలోనే కార్యక్రమాలు చేపట్టుకుంటూ వస్తుంది. కాబట్టి ఈరోజు కవితకి బీఆర్ఎస్ నేతలు ఎవరైనా వెళ్ళి మాట్లాడతారా? అసలు కవిత వైఖరి ఎలా ఉండబోతుంది? అక్కడ బీఆర్కే భవన్ ముందు ఒక గంట సేపు దాదాపు 1 అవర్ వరకు విచారణ జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఈటెల రాజేందర్ది, హరీష్ రావు ఇద్దరిది కూడా దాదాపు 30-40 మినిట్స్ జరిగింది. కేసీఆర్ది కూడా ఒక 1 అవర్ విచారణ జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. దీనికి సంబంధించిన పూర్తి డాక్యుమెంట్లను కేసీఆర్ సిద్ధం చేసుకొని వస్తున్నారు. హరీష్ రావు ఏదైతే ఆధారాలతో సహా కాళేశ్వరం కమిషన్ అడిగిన అన్ని ప్రశ్నలకు వివరాలు ఇచ్చారో అంతకంటే ఇంకా ఎక్కువగా, అంటే కేసీఆర్కి కొంత విషయ పరిజ్ఞానం కానీ, నీటిపారుదల ప్రాజెక్టుల విషయంలో కానీ, తెలంగాణ నీటిపారుదల విషయంలో కానీ విశేష పరిజ్ఞానం ఉంది కాబట్టి కాళేశ్వరం కమిషన్కి తనకున్న పరిజ్ఞానాన్ని అంతా కూడా అక్కడ వివరించే అవకాశం, వివరించేందుకు ఈ వేదికను ఆయన అవకాశంగా తీసుకోబోతున్నారు. అందుకే ఓపెన్ హౌస్, ఓపెన్ కోర్టు విచారణకి ఆయన సిద్ధమయ్యారు. లేదంటే ఇన్ కెమెరా విచారణ కూడా కేసీఆర్ కోరితే జరిపేవారు. కానీ ఆయన ఓపెన్ హౌస్ విచారణకే సిద్ధమవుతున్నట్లు మనకు తెలుస్తుంది. సిద్ధమైపోయారు, ఆల్రెడీ క్లారిటీ ఇచ్చారు. అందుకే లోపలికి ఈ 9 మంది నేతలను, అదేవిధంగా కొంతమంది మీడియా ప్రతినిధులను కూడా ఇప్పటికే అనుమతించారు. వాళ్ళంతా లోపలికి వెళ్ళారు. కాబట్టి కేసీఆర్ ఏం చెప్పబోతున్నారు, కమిషన్ ఇంకా ఏం అడగబోతుంది అంటే ఈటెల రాజేందర్ కన్నా, హరీష్ రావు కన్నా ఇంకా అడిషనల్గా కేసీఆర్ని ఏం అడగబోతున్నారు? ఎందుకంటే కేసీఆర్ ముఖ్యమంత్రి, ఈటెల రాజేందర్, హరీష్ రావు అప్పటి ఆర్థిక మంత్రి, ఇరిగేషన్ మంత్రులు. అంటే మంత్రులకున్న లిమిటెడ్ కొంత యాక్సెస్ ఉంటుంది. ముఖ్యమంత్రి అంటే పూర్తి నిర్ణయాలు ముఖ్యమంత్రి ఉంటారు కాబట్టి ఇంకా కొంచెం ఎక్కువగా వివరాలు తీసుకునే అవకాశం మనకు కనిపిస్తుంది Madhavi.
Okay okay right, thank you Kalyan.